హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. టెట్కు సంబంధించి పేపర్ 1కి పేపర్ 2కి Telugu అనేది 30 మార్కులకు సంబంధించిన అంశం. కాబట్టి ఈ Telugu లో 3వ తరగతి నుంచి మనకు ఆ కవి పరిచయాలు అనేటివి ఎలా గుర్తుపెట్టుకోవాలా, వాళ్ళ యొక్క రచనలు ఎలా గుర్తుపెట్టుకోవాలా, వాళ్ళ యొక్క స్వీయ చరిత్ర ఎలా గుర్తుపెట్టుకోవాలనేది తప్పనిసరిగా మన ఛానల్లో మీకు తప్పనిసరిగా వస్తాయి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు దాదాపు టెట్ వరకు అన్ని పాఠాలకు సంబంధించి కవి పరిచయాలు మరియు ఇతివృత్తాలు మరియు ప్రక్రియలు అనేటివి మన ఛానల్ ద్వారా మీకు చెప్పబడతాయి. ఈరోజు వచ్చేసి 3వ తరగతిలో Telugu తల్లి, ఏమండి Telugu తల్లి అనే పాఠం ఏ ప్రక్రియ, ఏ ఇతివృత్తము, కవి ఎవరు, కాలము, రచనలు, స్వీయ చరిత్ర, దానికి సంబంధించి గమనించినట్లయితే పాఠం తర్వాత మనకు ఈ మాసపు పాట అనేది ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఈ మాసపు పాట తర్వాత ఈ మాసపు కథ అనేది ఉంటుంది. మూడికి సంబంధించి మనము ప్రతిరోజు కూడా క్లాస్ చేసుకోబోతున్నాం. గమనించండి, ఈ ఛానల్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పేపర్ 1 పేపర్ 2 టెట్ ఖచ్చితంగా ఈజీ వేలో ఎలా గుర్తు పెట్టుకోవాలో మీకు చెప్తాను. ఇక్కడ Telugu తల్లి అనే పాఠము, ఇక్కడ తల్లి, తల్లిలోనే తల్లి అంటే ఎవరండి? స్త్రీ, స్త్రీ అనగా స్త్రీ. ఓకే, మామూలుగా ఈ స్త్రీ మనకు తెలిసింది ఈ స్త్రీ అనుకున్నాం. అయితే Telugu తల్లి అనగానే ఈ Telugu తల్లి పాఠం ఎవరు రచించారు అంటగా మనకు శ్రీశ్రీ గుర్తు రావాలా. ఇక్కడ తల్లి అంటేనే ఏమండి, ఇక్కడ తల్లి అంటేనే స్త్రీ కాబట్టి ఓహో శ్రీ శ్రీ, ఈ విధంగా మనం గుర్తు పెట్టుకోవచ్చు. ఈ యొక్క ప్రక్రియ వచ్చేసి గేయ ప్రక్రియ, గేయ ప్రక్రియ, గేయ ప్రక్రియ. ఈ యొక్క గేయమా లేకపోతే కథన లేకపోతే కథానికన లేకపోతే గేయ కథన, ఈ విధంగా ప్రక్రియలు అనేవి ఉంటాయి. అయితే మనం ఈ Telugu తల్లి పాఠం అనగానే ఈ Telugu తల్లి పాఠం ప్రక్రియ ఏమిటి అనగానే ఏం గుర్తుపెట్టుకోవచ్చు? గేయ ప్రక్రియ. ఎలా అంటే ఈ Telugu తల్లి పాటను గేయ రూపంలో పాడారు. ఏమండి, ఈ Telugu తల్లి పాఠంను గేయ రూపంలో పాడారు. నెక్స్ట్ వచ్చేసి దేశభక్తి. దేశభక్తి, దేశభక్తి ఉన్నవాడే మనకు భరతమాతను కానీ అంటే భారత తల్లి కానీ నెక్స్ట్ Telugu తల్లిని కానీ ప్రేమిస్తాడు. కాబట్టి ఇది దేనికి సంబంధించిందంటే ఇది దేశభక్తికి సంబంధించింది. నెక్స్ట్ వచ్చేసి కవి, ఇంకా చెప్పాము కదా Telugu తల్లి అనగానే తల్లిలో ఉంటే స్త్రీ ఉంది, స్త్రీ అంటే శ్రీశ్రీ అనగా శ్రీరంగం శ్రీనివాసరావు అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈయన రాసిన రచనలు వచ్చేసి మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి. ఈ మూడింటిని ఎలా గుర్తుపెట్టుకుందాం అనగా మహానుభావులకు మరో ఖడ్గం కావాలి. ఖడ్గం అనగా కత్తి, ఓకేనా? ఖడ్గం అనగా కత్తి. మహానుభావులకు మరో ఖడ్గం కావాలి. మహాప్రస్థానం, మరో ప్రస్థానం, ఖడ్గ సృష్టి, ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక స్వీయ చరిత్ర వచ్చేసి అనంతం ఎలా గుర్తుపెట్టుకుందాం అనగా ఇక్కడ అనంతం, అనంతం ఇక్కడ గమనించినట్లయితే స్త్రీ గురించి అనంతంగా కవిత్వం రాయొచ్చు. స్త్రీ గురించి ఏమండి, స్త్రీ గురించి అనంతంగా అనంతంగా కవిత్వం రాయవచ్చు. శ్రీ అనగా గుర్తుపెట్టుకోండి, శ్రీ శ్రీ అని గుర్తుపెట్టుకోవచ్చు. ఈయన స్వీయ చరిత్ర కాబట్టి శ్రీ శ్రీ. ఓహో, అనంతంగా ఎవరి గురించి కవిత్వం రాయొచ్చు అంటే శ్రీ గురించి, శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ అలా గుర్తుపెట్టుకోవచ్చు. శ్రీశ్రీ మహాప్రస్థానం Telugu కవిత్వాన్ని ఒక మలుపు తిప్పిన రచన అండి. ఈ యొక్క మలుపు తిప్పిన రచన, పదండి ముందుకు పదండి దోసుకుంది కదా అలాంటిగా. నెక్స్ట్ ఈ యొక్క అభ్యుదయ, ఈయన ఏమంటారంటే శ్రీశ్రీ అభ్యుదయ యుగకర్త మహాకవి. ఈ శ్రీశ్రీ అనే వ్యక్తి ఈ యుగంలో మహాకవి అలా గుర్తుపెట్టుకోవచ్చు. శ్రీశ్రీ ఈ యుగంలో మహాకవి అలా గుర్తుపెట్టుకోవచ్చు మిత్రులారా. నెక్స్ట్ ఈ యొక్క పాఠంలో కూడా ఒకసారి చూసినట్లయితే అదే ఓ Telugu అందాల నిండు జాబిల్లి, ఈ పంక్తులు ఏ పాఠంలోనివి అనుకో, Telugu తల్లి పాఠంలోనివి. ఇంకా ఎలా అడుగుతారంటే చూడు, సంకెళ్ళు నేలి నేల సంతోష చంద్రశాల, చూడు నేలశాల, ఇందులో ఉన్న అలంకారం ఏది అడిగితే ఇక్కడ చూడు అంత్యానుప్రాసం. అంతే అంటే చివరిగా ఇక్కడ ఒక ప్రాస వస్తుంది, నేల శాల అనే విధంగా ఈ పాఠానికి సంబంధించి. అయితే ఈ యొక్క పాఠంలోనే మనకు తల్లి భారతి వందనం ఈ మాసపు పాటకు సంబంధించి ఈ పాఠంలోనే అండి. అయితే రచయిత వచ్చేసి దాశరథి కృష్ణమాచార్యులు. తల్లి భారతికి దాశరథి అనగా దశ, దశ అనగా అంటే అండి దశ అనగా 10 అని అర్థం. దశ అనగా 10. తల్లి భారతికి వందనం ఎన్నిసార్లు చేయాలంటే దశ సార్లు చేయాలి. దశ సార్లు అనగా దాశరథి కృష్ణమాచార్యులు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈయన రచనలు వచ్చేసి అగ్నిధార, రుద్రవీణ, మహోంద్రోదయం, తిమిరముతో సమరం. ఈ రచనలు ఎలా గుర్తుపెట్టుకుందాం? ఈ రచనలు అనగానే మనకు దాశరథి గుర్తు రావాలా? దాశరథి అనగా దశ, దాశరథి అనగా దశ. అయితే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇక్కడ చూడండి మహోంద్రోదయం అనగా మహేంద్ర గుర్తుపెట్టుకుందాం. మహేంద్ర అగ్నిలో, మహేంద్ర అగ్నిలో వీణ వాయిస్తూ, మహేంద్ర అగ్నిలో వీణ వాయిస్తూ తిమిరముతో సమరం ఆడుతున్నాడు. ఎన్నిసార్లు? దశ సార్లు. దశ అని ఎందుకు చెప్తున్నా మళ్ళీ మీకు? దశ అనగా 10, దశ అనగా 10 అనగా దశ అనగా దాశరథి కృష్ణమాచార్యులు గుర్తు రావాలా? ఏమండి, మహేంద్ర అనే వ్యక్తి అగ్నిలో వీణతో, అగ్నిలో వీణతో తిమిరముతో సమరం ఆడుతున్నాడు. మహేంద్ర అనగా మహోంద్రోదయం. నెక్స్ట్ అగ్నిలో అనగా అగ్నిధార, వీణ అనగా చంద్రవీణ, నెక్స్ట్ అంటే రుద్రవీణ, నెక్స్ట్ తిమిరంతో సమరం ఆడుతున్నట్టుగా తిమిరంతో సమరం ఎన్నిసార్లు ఆడుతున్నాడు? దశ సార్లు. దశ అనగా మళ్ళీ ఏం గుర్తు రావాలంటే దాశరథి కృష్ణమాచార్యులు గుర్తు రావాలా? ఈయన వచ్చేసి నిజం నిరంకుశత్వం మీద ధిక్కార స్వరం వినిపించిన కవి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా ఉన్నారంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కవిగా ఉన్నారు కాబట్టి ఈయన గమనించాలి. ఈయన ఏమంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆస్థాన కవిగా ఉన్నాడు. అయితే ఈయన వచ్చేసి స్వీయ చరిత్ర వచ్చేసి యాత్రా స్మృతి. యాత్రా స్మృతి. ఈయన ఒకసారి యాత్ర చేస్తే దాన్ని ఎన్నిసార్లు స్మృతిలో తెచ్చుకుంటారంటే, ఎన్నిసార్లు గుర్తుకు తెచ్చుకుంటాడంటే ఈయన దశ సార్లు, దశ సార్లు ఆయన చేసిన యాత్ర దశ సార్లు స్మృతికి తెచ్చుకుంటాడట. యాత్రను స్మృతి తెచ్చుకుంటాడు ఎన్నిసార్లు? దశ సార్లు. యాత్రను స్మృతికి తెచ్చుకుంటాడు ఎన్నిసార్లు? ఎన్నిసార్లు? దశ సార్లు. దశ అనగా దాశరథి కృష్ణమాచార్యులు. ఈ విధంగా మహేంద్ర అగ్నిలో వీణ వాయిస్తూ తిమిరముతో సమరం చేస్తున్నాడు. నెక్స్ట్ ఈయన యాత్ర చేసి స్మృతి తెచ్చుకుంటున్నాడు. ఆ యాత్రను స్మృతి గుర్తు తెచ్చుకుంటే ఎన్నిసార్లు? దశ అనగా దశ అనగా దాశరథి. నెక్స్ట్ ఏమంటే తల్లి భారతికి దశ సార్లు వందనం చేయాలి. తల్లి భారతి వందనం. తల్లి భారతికి ఎన్నిసార్లు? దశ సార్లు. దశ అనగా దాశరథి కృష్ణమాచార్యులు. నెక్స్ట్ వచ్చేసి ఈ మాసపు కథ మూడు ఉంటాయండి. పాఠం ఉంటుంది, ఈ మాసపు పాఠం ఉంటుంది, ఈ మాసపు కథ ఉంటుంది. ఈ మూడిట్లు ఒక పాఠం సంబంధించినవి. ఐకమత్యం. అయితే ఈ ఐకమత్యం వచ్చేసి టాల్. మనము ఎవరితో చేయాలంటే ఐకమత్యం టాల్గా ఉండే వాళ్ళతో ఐకమత్యంగా ఉండాలి. నెక్స్ట్ వారితో యుద్ధం పెట్టుకోకూడదు. ఆయన రచనలు అండి, వారితో యుద్ధం పెట్టుకోకూడదు. అన్నా కెరీనీనా అనేటి నవలలు. ఈ రెండు కూడా రచనలు, యుద్ధము శాంతి, అన్నా కెరీనా అంటే నవలలు. అయితే యుద్ధం టాల్గా ఉండే వాళ్ళతో యుద్ధం పెట్టుకోవద్దు అన్నా అంటే అన్నా అనగా యుద్ధం అనగా యుద్ధం శాంతి, అన్నా కెరీనా. అయితే ఈ యొక్క పాఠం, ఈ యొక్క కథ యొక్క ఉద్దేశం ఏంటంటే, రామపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. రైతుకు ముగ్గురు కుమారులు ఉండేవాడు. ఆ ఐకమత్యం ఎలా ఉండాలో ఇంకా తెలుసు కదా మీకు. ఆ పుల్లలు ఒక పుల్ల ఇరిస్తే ఇరిగిపోద్ది, అదే కట్ట పుల్లలు ఇరిస్తే ఇరగదు. అంటే ఒక ఐకమత్యంగా ఉంటే ఎవరు ఏం చేయలేరని ఆ పాఠానికి సంబంధించి ఐకమత్యం కథకు టాల్స్టాయ్ కథ ఆధారం అండి. ఐకమత్యం కథకు ఈ టాల్స్టాయ్ కథ, ఈ కథ ఈ ఆధారం ద్వారా ఈ కథ రావడం జరిగింది. ఈ టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన రష్యన్ కథకులు. ఈ విధంగా ప్రతి ఒక్క పాఠం మనం నార్మల్గా చదవడం కన్నా అంతో ఇంతో గుర్తు పెట్టుకోగలం. ఇప్పుడు శ్రీ Telugu తల్లి, తల్లిలో స్త్రీ ఉంది కాబట్టి శ్రీ శ్రీ అని చెప్పాం. చూడండి ఎంత ఈజీగానో, ఓకేనా. నెక్స్ట్ తల్లి భారతికి వందనం ఎన్నిసార్లు చేశాం? దశ సార్లు. దాశరథి కృష్ణమాచార్యులు. చూడండి ఎంత ఈజీ అంటే సింపుల్ అంటే సింపుల్. ఐకమత్యం ఎవరితో ఉండాలి? టాల్గా ఉండే వాళ్ళతో ఐకమత్యంతో ఉండాలి. ఇప్పుడు మహేంద్ర అనే వ్యక్తి అగ్నిలో వీణతో తిమిరంతో సమరం చేస్తున్నాడు. ఎన్నిసార్లు? 10 సార్లు. దశ సార్లు. దాశరథి కృష్ణమాచార్య రచనలు. చూడు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, సింపుల్ అంటే సింపుల్ వేలో. అంటే మహేంద్రదేము, నెక్స్ట్ రుద్రవీణ, నెక్స్ట్ అగ్నిధార, ఏమండి అదేవిధంగా తిమిరతో సమరం. ఈ విధంగా సింపుల్ వేలో ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాము. తప్పనిసరిగా మీరు వినియోగించుకోండి. మనకు సాగర్ లిన్సీ అనే యాప్లో, ఈ యొక్క లిన్స్ ఇది యాప్ అండి. ఈ యొక్క యాప్ వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, మరియు ప్లే స్టోర్లో లభిస్తుంది. మీకు TET DSCకి సంబంధించి అక్కడ కోడింగ్ క్లాసులు లభిస్తాయి. తప్పనిసరిగా ఉపయోగించుకోండి. విజయంలో మీ ముందుకు ఈ యొక్క ఛానల్ ఉంటుంది.